ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఎవరో తెలియని వాళ్ళ ఇంటికి నేనెలా వస్తాను? మీ ఇంటికే వెళ్దాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను చెప్పు? బోర్ బోర్. రేపు మార్నింగ్ వాడిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఈ పాటికే మా ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వచ్చేసింటారు. ఇంట్లో ఏం బాగుంటుంది? అక్కడైతే చాలా సందడిగా ఉంటుంది అని సర్ది చెప్పబోయాడు సుధీర్. సరే, నువ్వు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళు, నేను స్టేషన్ లోపలికి వెళ్ళి పెదనాన్న వాళ్ళని ట్రైన్ ఎక్కించి మా ఇంటికి వెళ్తాలే అని బెదిరిస్తున్నట్టుగా వెనక్కి తిరిగింది పూజిత. సుధీర్ ఏం చేయలే కర్మరా బాబు అని మనసులో అనుకుని, రా ఇంటికే వెళ్దాంలే అని చిరాగ్గా అన్నాడు. ఉదయం తొమ్మిది గంటలవుతోంది సమయం. సుధీర్ ఎప్పుడో రెడీ అయ్యి సోఫాలో కూర్చొనున్నాడు. అతనికెదురుగా పూజిత నిద్రపోతున్న గది ఉంది. ఆమె ఎప్పుడు తలుపు తీస్తుందా అని ఆత్రంగా దాని వంకే చూస్తున్నాడు సుధీర్. చీకటిలో ఐదు గంటలకే నిద్రలేచి స్నానం చేసి తయారై హుషారుగా మనోజ్ వాళ్ళ ఇంటికి వెళ్తామన్నంతలో భాస్కరరావు గారి గురించి ఫోన్ వచ్చింది. సుధీర్తో మాట్లాడిన తర్వాత ఫోన్ పూజితకు ఇవ్వమన్నారాయన. పూజిత ఇంకా నిద్రపో లేవలేదని చెప్పగానే ఆమె లేచిన తర్వాత నీ ఫోన్ నుంచి పూజిత్తో మాట్లాడించు అన్నారు భాస్కర్రావు. అందుకే పూజిత ఎప్పుడు నిద్రలేస్తుందా అని ఉస్సురు అంటూ ఆమె గది తలుపుకు ఎదురుగా కూర్చుని మధ్య మధ్యలో గోడ గడియారం వంక విసుగ్గా చూస్తున్నాడు సుధీర్. మరో అరగంటకి తలుపు తీసింది పూజిత. చిత్రంగా ఆ ముఖంలో నిద్రబద్ధకం లేదు. తలస్నానం చేసి అందంగా ముస్తాబై ఉంది. నమ్మలేనట్టుగా నొసలు ముడిచి పూజిత వంక చూస్తూ, నువ్వు ఎప్పుడో నిద్రలేచావా అని గబగబా అడిగాడు సుధీర్. అవును, మా ఫ్రెండ్తో ఈ టైంకి వస్తానని చెప్పాను అంటూ చేతి వాచి వంక చూసుకుందామె. ఆమె మాటలకు బుస్సును కోపం పొంగింది సుధీర్లో. ఛా, భలే గొప్పదానివి తల్లి నువ్వు. నేనేమో ఇంకా నువ్వు నిద్ర లేవలేదనుకుని వెయిటింగ్ ఇక్కడ, నువ్వేమో ఎప్పుడో నిద్రలేచి లోపల మేకప్ లేసుకుంటున్నావా అని ఉడుక్కున్నట్టుగా అడిగాడు. నా కోసం వెయిటింగ్ ఎందుకు అని సీరియస్గా అడిగింది పూజిత. డాడీ ఫోన్ చేశారు, నీతో మాట్లాడతారంట అంటూ తన జేబులోంచి ఫోన్ తీసి తండ్రికి ఫోన్ చేశాడు సుధీర్. అవతల రింగ్ అవగానే ఫోన్ని పూజితకిచ్చాడతను. హలో పెదనాన్న, బాగున్నాను, మీరెక్కడున్నారు? ఆహా, రేపు ఉదయానికి దిగుతారా? ఓకే, త్రివేణి సంగమంలో స్నానం చేసి వారణాసికి వెళ్తారా? సరే, నేను కంబైన్డ్ స్టడీ కోసం మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను. మధ్యాహ్నం భోజనం చేసి అక్కడే చేస్తాను. సుధీర్ అన్నయ్య డ్రాప్ చేస్తానన్నాడు. ఆ ఉంటాను అలాగే అని ఫోన్ కట్ చేసి సుధీర్ వైపు తిరిగింది పూజిత. అప్పటికే ఆమె వంక గుర్రుగా చూస్తున్నాడు. పూజిత తన వైపు చూడగానే, నేను డ్రాప్ చేస్తానన్నానా? ఎప్పుడన్నానమ్మా? నన్ను ఇలా బుక్ చేస్తున్నావేంటి అని వ్యంగ్యంగా అంటూ ఫోన్ తీసుకున్నాడు సుధీర్. నీ ఫ్రెండ్ పెళ్లి కోసం పెదనాన్నతో నా ఎగ్జామ్స్ అని చెప్పి నన్ను బుక్ చేయలేదా? ఇది అంతే అని మాటకు మాట బదులిచ్చింది. నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అది నేను చెప్పిన అబద్ధం కాదుగా అని కుళ్ళిపోతూ అన్నాడతను.
ఉన్నాయి కానీ నీ ప్రయారిటీ నా పరీక్షల మీద కాదు, నీ ఫ్రెండ్ పెళ్లి మీద. నాకు తెలుసులే, రాత్రే అర్థమైంది నాకు. అయినా కనీసం నన్ను అడగకుండా నీ ఫ్రెండ్ ఇంటికి ఆటో మాట్లాడేస్తున్నావు. నేను ముఖం వాష్ చేసుకోలేదు, మంచి డ్రెస్ వేసుకోలేదు, ఎలా వస్తాను? ఆ కొత్త ప్లేస్లో ఎలా అడ్జస్ట్ అవుతాను అని దమాయిస్తూ గట్టిగా అడిగింది పూజిత. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా పూజిత వంక చూశాడు సుధీర్. రాత్రి నువ్వు రానన్నది బాగా తయారయ్యలేవనా? గొప్పదాని తల్లి, ఆ కొత్త ప్లేస్లో ఎలా అడ్జస్ట్ అవుతాను అంటున్నావు, మరి ఈ కొత్త ప్లేస్లో ఎలా అడ్జస్ట్ అయ్యావు అని వెటకారంగా అడిగాడు సుధీర్. ఏంటి డైలాగా? ఇది మా పెద్దమ్మ ఇల్లు, ఇక్కడ నాకు కొత్త ఏంటి అందామె ధీమాగా. నీ కొత్త ఏముండదులే, ఉంటే గింటే మాకుండాలి అని గుమ్మం వైపు నడిచాడు సుధీర్. బయటకు వెళ్తున్న సుధీర్ని చూసి ఎక్కడికి వెళ్తున్నావు? ముందు నన్ను మా ఫ్రెండ్ ఇంట్లో దించు అని గట్టిగా అరిచింది పూజిత. మీ ఫ్రెండ్ ఇంటికి అని ఇప్పుడు అడుగుతున్నావు? మా ఫ్రెండ్ ఇంటికి వెళ్దామని నేను రాత్రి అడిగాను, అప్పుడేమన్నావు అని వెక్కిరిస్తూ ముందుకు అడిగేశాడు సుధీర్. సరే వెళ్ళు, నేను పెదనాన్నకు ఫోన్ చేసి సుధీర్ అన్నయ్య నన్ను డ్రాప్ చేయకుండా ఊరు మీద బలాదూరు తిరగడానికి వెళ్ళాడని చెప్తాను అని కసిగా అంటూ పర్సు తీసింది పూజిత. అంతే గిర్రును వెనక్కి తిరుగుతూ తల్లి నీకో దన్నం రాచెల్లి వెళ్దాం అంటూ రెండు చేతులు జోడించాడు సుధీర్. Thanks పద అని నవ్వుతూ బయటకు నడిచిందామా. ఇంటికి తాళం వేసి బైక్ స్టార్ట్ చేశాడు సుధీర్. గాంధీనగర్లోంది మా ఫ్రెండ్ ఇల్లు అని చెప్పి బండిక్కి కూర్చుందామె. బయలుదేరిన ఐదు నిమిషాలకు కానీ అర్థం కాలేదు పూజితకు బండి వెళ్ళేది గాంధీనగర్కు కాదు, దాని వ్యతిరేక దిశలోని. ఓయ్ సుధీర్, ఎక్కడికి వెళ్తున్నాం మనం అని కంగారుగా అడిగింది పూజిత. సుధీర్ కాదు, నేను నీకంటే పెద్దవాణ్ణి, అన్నయ్య, సుధీర్ అన్నయ్య అను. మనం వెళ్ళేది గాంధీనగర్కు కాదు, కరెన్సీ నగర్కు. మా ఫ్రెండ్ని కలిశాకే నిన్ను మీ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్తాను సీరియస్గా అంటూ బైక్ వేగాన్ని పెంచాడు సుధీర్. You stupid, అందుకే పెదనాన్న రోజు నిన్ను అన్నేసి తిట్లు తిడుతున్నాడు అని కచ్చగా పళ్ళు కొరుకుతూ అందామె. ఓ అబ్బో, మీ నాన్న నిన్నెప్పుడు తిట్టలేదు మరి అని వెక్కిరించాడు. మా నాన్న నన్నెప్పుడూ తిట్టలేదు అని గర్వంగా అందామె. అందుకే ఇలా తయారయ్యావు, కూర్చుంటే సైలెంట్గా కూర్చో, లేదంటే ఇక్కడే దింపేస్తానని బెదిరించాడు సుధీర్. క్రాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే గాంధీనగర్ నుంచి లోపలికి వెళ్ళాలి. అటు బస్సు రూట్ కూడా లేదు, కనీసం షేరింగ్ ఆటోలు ఉండవు. దానికంటే ఒక గంట ఆలస్యమైనా సుధీర్తో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అటు నుంచి క్రాంతి దగ్గరకు వెళ్ళడమే మంచిది అనుకుని మౌనంగా కూర్చుంది పూజిత. మరో అరగంటకు మనోజ్ ఇంటి ముందు ఆగింది సుధీర్ బైక్. ఇంట్లోకి వస్తున్న సుధీర్ని చూడగానే, హాయ్రా సుధీర్, రారా, thank you so much రా, నీకోసమే చూస్తున్నా, అందరూ వచ్చినా నువ్వు రాకపోతే ఏదో మిస్ అయినట్టుందిరా.
అని పట్టలేనంత ఆనందంతో ఎదురెళ్ళి సుధీర్ని హత్తుకుపోయాడు మనోజ్. భారీ అలంకరణతో ఉన్న ఆ డూప్లెక్స్ ఇంటిని గమనించి చూస్తూ మొహమాటంగా గుమ్మం దగ్గరే ఆగిపోయింది పూజిత. ఏంట్రా లేట్ అయింది? పెళ్లి కొడుకును చేసేశారు తెలుసా? ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తావు అన్నావు అని సుధీర్ భుజాల బట్టి ఊపేస్తూ అన్నాడు మనోజ్. ఆ మాటలకు వెంటనే పూజిత గుర్తొచ్చి వెనక్కి తిరిగి చూశాడు సుధీర్. గుమ్మం దగ్గరే నిలబడిన పూజిత సుధీర్ వంక మనోజ్ వంక చూస్తోంది. సరిగ్గా అప్పుడే మనోజ్ కూడా పూజితను చూశాడు. అంతే, కొన్ని సెకండ్లు అతని కనురెప్ప పడలేదు సరికదా కళ్ళు ఇంకా పెద్దవి చేసి షాక్తో పూజిత వంకే చూడసాగాడు. తెలుపు పంచె లాల్చి, ముఖానికి పల్చగా వేసిన మేకప్, ఒత్తైన కనుబొమ్మల మధ్యన కళ్యాణ్ తిలకం, బుగ్గన చుక్క, చేతులకు గోరెంటాకు, కాళ్లకు పారాణి. పెళ్ళికొడుకు అలంకరణలో ఉన్న మనోజ్ తాను పెళ్ళికొడుకునన్నది కూడా మర్చిపోయి అతనికి నాలుగడుగుల దూరంలో ఉన్న పూజితని రెప్పవాల్చక చూస్తుండిపోయాడు. తెల్లని నునుపైన ఛాయ, ఒత్తైన జుట్టు, పల్చని చెంపలు, సన్నని ముక్కు, అన్నిటినీ మించి తడితో మెరుపులీనుతున్న చేపపిల్లల్లా ఉన్న పూజిత పెద్ద పెద్ద కళ్ళని చూస్తుంటే మనోజ్ కళ్ళకి అస్సలు రెప్ప పడడం లేదు. పెళ్లికొడుకు అలంకరణలో పైకి హుందాగా కనిపిస్తున్నా ఆడపిల్ల కనిపించగానే కళ్ళప్పగించే చూస్తున్న మనోజ్ చూపులకు బిడియపడుతూ వీడేంటి ఇలా చూస్తున్నాడు అన్నట్టు సుధీర్ వంక చూసింది పూజిత. సుధీర్ వెంటనే మనోజ్ భుజం చుట్టూ చెయ్యేసి పూజిత కనపడకుండా గట్టిగా గిల్లుతూ, తను పూజితరా, నేను చెప్పానే ఈ మధ్య కలిశామని, మా పిన్ని కూతురు తినే అని పూజితను పరిచయం చేశాడు. పూజితతో షేక్ హ్యాండ్ కోసం చేయి ముందుకు చాపుతూ, తను తిను ఏంట్రా మీ సిస్టర్ అని చెప్పలేవు, nice to meet you Poojitha గారు, I am Manoj, నేను పెళ్లి కొడుకును నేనే అని గుడ్లప్పగించి చూస్తూనే తనని తాను పరిచయం చేసుకున్నాడు మనోజ్. అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఎర్రగా చూస్తూ పక్కనే మెహందీ పెట్టుకుంటున్న అమ్మాయిల వైపు నడిచిందామె. వెళ్ళిపోతున్న ఆమెనే చూస్తూ, మీ కజిన్ ఇంత బాగుంటుందని ఎప్పుడూ చెప్పలేదంట్రా, ఛా వేస్ట్ ఫెలో, నాకు నచ్చే అమ్మాయి కోసం పాతిక సంబంధాన్ని కాదన్నానని తెలిసి కూడా పూజిత గురించి నాకు చెప్పలేదు కదా, నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా అని నిష్ఠూరంగా అన్నాడు మనోజ్. అబ్బా మరీ ఓవర్ ఇదిగా ఇదైపోకురా, వాళ్ళ ఫ్యామిలీ మామూలు ఫ్యామిలీ కాదు, కంచు, నువ్వు తట్టుకోలేవురా బాబు. వీళ్ళ నాన్న పెట్టిన బాధలు భరించలేక మా పిన్ని సూసైడ్ చేసుకుందని నీకు చెప్పానుగా, అప్పటి నుంచి వీళ్ళతో మాకు మాటలు లేవు. ఈ మధ్య ఏదో పెళ్లిలో కలిసినప్పుడు బాబాయే వచ్చి మా అమ్మా నాన్నల్ని పలకరించాడంట, అప్పుడు కలిశాం. మొహం చూసి మోసపోకు, అయినా మ్యాచ్ ఫిక్స్ అయిపోయిన వాడివి, ఇప్పుడు అమ్మాయిల గురించి వాళ్ళ అందం గురించి నీకెందుకురా?
అని మనోజ్ను కొట్టాడు సుధీర్. ఏమోరా, చూడగానే మిస్ అయ్యానేమో అనిపించింది. అయినా మీ పిన్ని ఆత్మహత్య ఎందుకు చేసుకుంది? ఆవిడ సూసైడ్ చేసుకుంది అంటే మొత్తం తప్పంతా ఒకరిదే అని అర్థమా? బాధలు పెడితే ఆయన మీద కోపం తెచ్చుకోవాలి, లేదా ఆయన నుంచి విడిపోవాలి, అంతేగాని ఆత్మహత్య చేసుకుంటారా అని ఏదో ఆలోచిస్తూ అన్నాడు మనోజ్. ఏమోరా, ఇప్పుడవన్నీ ఎందుకులే, పొద్దున్నే పెళ్ళికొడుకుని చేస్తారన్నావు కదా, టైం చెప్పలేదే, ఫోన్ చేస్తే ఎత్తవు, ఎన్నింటికి చేశారు పెళ్ళికొడుకుని అని అడిగాడు సుధీర్. ఫోన్ లోపలుందిరా, చూడలేదు. ముహూర్తం ఎనిమిది గంటలకే, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, నువ్వే పదింటికొచ్చి చచ్చావు అన్నాడు మనోజ్. అందరూ వచ్చారంటున్నావు, మరి ఏంట్రా ఎవరూ కనపడరే అంటూ చుట్టూ చూశాడు సుధీర్. వాళ్ళ స్టోర్ రూమ్లో ఉన్నారు, ఇప్పుడు వద్దురా అంటే వింటేనా హడావిడి, కావాలంటే కొంచెం పడాల్సిందే అని పట్టుబట్టి మరీ బాటిల్స్ తీసుకెళ్లారు, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూడరా బాబు. స్టోర్ రూమ్లోనా? అంతేలేరా, నిన్నటి వరకు బెడ్రూమ్లో కూర్చోపెట్టి ఈరోజు స్టోర్ రూమ్లో పడేస్తున్నావా మమ్మల్ని అన్నాడు సుధీర్. పట్టపగలు నట్టింట్లు మీరు మందు కొడితే అప్పుడు మా ముసలిది నన్ను వాయించుద్ది, అందుకే అక్కడ పెట్టానురా సిట్టింగ్, ఈ విషయం శంకరన్నయ్యకి కూడా తెలుసు అని చెప్తూ స్టోర్ రూమ్ దగ్గరికి వచ్చాడు మనోజ్. అటు ఇటు ఎవరైనా చూస్తున్నారా అని తల తిప్పి చూసి స్టోర్ రూమ్ డోర్ను దగ్గరకు లాగాడు. అతను అతనికి పూజితను మరోసారి చూడాలని ఆశగా ఉంది. చకచక మళ్ళీ హాల్లోకి వచ్చాడు అతను. హాల్లో ఒక పక్కగా తెల్లని పరుపులు వేసుకుని కూర్చున్న ఆడవాళ్ళని గమనించాడు. మనోజ్ వాళ్ళ పక్కింట్లో ఉండే అమ్మాయి ధన్య పూజిత చేతికి గోరింటాకు పెడుతుంది. అది చూసి మెల్లగా వాళ్ళ దగ్గరికెళ్ళాడు. స్టూపిడ్ అని మనసులోనే తిట్టుకుంటూ, ఇక చాలే ధన్య, నేను వెళ్తాను, మా ఫ్రెండ్ ఎదురు చూస్తుంటుంది అంది పూజిత. సుధీర్ అన్నయ్య వచ్చేలే పూర్తి చేసేస్తానుగా, ప్లీజ్ వన్ మినిట్ అక్క, పీకాక్ ఇలా సగంలో వదిలేస్తే చూసిన వాళ్ళు ఎవరు పెట్టారోనని నన్ను తిడతారంటూ కోన్ని వేగంగా తిప్పుతూ నెమలిపించాన్ని వేస్తోంది ధన్య. సుధీర్ రావడానికి ఇంకా టైం పడుతుందిలే ధన్య, డిజైన్ నీట్గా పెట్టు, చూసిన వాళ్ళందరూ ఎవరు పెట్టారు ఎవరు పెట్టారు అని అడగాలి అని పూజిత వైపు చూసి నవ్వుతూ అన్నాడు మనోజ్. గోరింటాకు పెడతారంటే అనవసరంగా చెయ్యిచ్చానని మనసులో అనుకుంటూ మనోజ్ వంక సీరియస్గా చూసి, మా అన్నయ్యని పిలవండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని రుసరుసలాడుతూ అంది పూజిత. మెహందీ పూర్తయ్యాక ఎలుదువులే పూజిత అని సాగదీస్తూ అన్నాడు మనోజ్. నన్ను ఏకవచనంతో పిలుస్తాడా అనుకుంటూ ధన్యవంక చూసి, ఇక చాలు ధన్య, నాకు అన్నయ్య ఉన్నాడు, ఆ వేలు గోరింటాకు పెట్టనవసరం లేదులే అంటూ చేతిని వెనక్కి తీసుకుందామె. కుర్చీలో నుంచి విసురుగా లేచి నేను వెళ్ళిపోయానని సుధీర్ అన్నయ్యతో చెప్పండి అనేసి గిరుక్కున వెనక్కి తిరిగిందామంతే. మనోజ్ కూడా గుబుక్కున కుర్చీలో నుంచి లేచి, పూజిత ఆగాగు, మీ అన్నయ్యని తీసుకొస్తానంటూ కంగారుగా అన్నాడు. దీర్ఘంగా నిట్టూర్చి ఆగింది పూజిత. మరో నిమిషానికే పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకొచ్చాడు సుధీర్. వస్తూనే ఏంటి వెళ్ళిపోతున్నావంట, బెదిరిస్తున్నావా అని కస్సుమన్నాడు. ఇది బెదిరింపా? నీ నిర్వాకాన్ని నీ ఫ్రెండ్ నన్ను గుడ్లప్పగించి చూడడాన్ని పెదనాన్నకి చెప్తానంటే మరిదాన్నేమంటారు అని ఎవరికీ కనిపించకుండా నిదానంగా అడిగిందామె. నీలాంటి చెల్లి ఎవరికీ ఉండకూడదే బాబు, పద అని పెద్ద పెద్ద అంగలేస్తూ గబగబా బయటికి నడిచాడు సుధీర్. అలక నిండిన సుధీర్ మాటలకి వస్తున్న నవ్వును ఆపుకుంటూ అతన్ని అనుసరించింది పూజిత.